హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే నేనైతే నేతి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది రైసు అండ్ టిఫిన్స్లో కూడా పనికి వస్తుంది అనేది అయితే రెండింటికి యూజ్ అవుతుంది అనేసి నేనైతే నేతి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో కంద పులుసు కానీ నేతి బీరకాయ పచ్చడి కానీ తినాలని అయితే పెద్దలు అయితే చెప్తూ ఉంటారు కదా. ఇంకా మాకైతే మార్కెట్లో అయితే ఫ్రెష్గా అయితే నేతి బీరకాయలు అయితే ఉన్నాయండి. మా హస్బెండ్ అయితే చూసి తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడైతే నేనైతే పచ్చిమిరపకాయలు అలాగే నేతి బీరకాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. నేతి బీరకాయలు పైన ఉన్న పీలు అయితే తీయాల్సిన పని లేదండి, లేతగా ఉన్నాయి కాబట్టి పీల్తో పాటే వేయచ్చు. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్న ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇది రైస్లో వేసుకుని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. మన కార్తీక మాసంలో ఒక్కసారైనా చేసుకుని అయితే తినాలి అనేది ఒక ఒక సిద్ధాంతం అనేది ఉంది కదా, మీకు తెలుసో లేదో. చట్నీ కోసం అయితే నేను స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. కొంచెం చట్నీల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మన ఘాటు అనేది తగ్గుతుంది. మనం వేసుకున్న ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిరపకాయ పలానా వేసినా మనకి చిటపటలాడుతూ మొహాన్ని అయితే చింది పడతాయండి. అందుకే కట్ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను కట్ చేసుకుని అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. మంచిగా ఆయిల్ అయితే వేపుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఇక్కడ ఆయిల్ అయితే ఫ్రై అయినాయి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవైతే పక్కన తీసుకొని తర్వాత టమాటా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే నేతి బీరకాయ ముక్కలు అయితే వేసుకొని అయితే వేపుకుందాము. ఇక్కడైతే వేగుతున్నాయి కదా, ఇంకొంచెం వేగితే సరిపోతుంది. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే మంచిగా ఆయిల్లో వేగినాయండి. నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ప్లేట్లో తీసుకున్న తర్వాత మిగతా టమాటా ముక్కలు కానీ కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలు కానీ యాడ్ చేసుకుని అయితే మంచిగా వేపుకుంటాను. చట్నీలు అయితే ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. కొంతమంది అయితే ఇంకా అన్నీ మిక్స్ చేసేసి ఇంకా వేపుకొని అయితే చట్నీ అయితే చేసుకుంటారు. నేను అయితే అలా చేయనండి. ఇలా పచ్చిమిరపకాయలు సపరేట్గా వేపుకుంటాను, తర్వాత టమాటాలు అయితే సపరేట్గా వేపుకొని అయితే చట్నీ అయితే చేసుకుంటాను. ఎవరి స్టైల్లో వాళ్ళు అయితే చేసుకుంటారు కదా. నేనైతే ఈ ప్రాసెస్లో అయితే చట్నీ అయితే చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ కాలంలో మనకి రోలు లేవు కాబట్టి ఇంకా మనకి మిక్సీయే గతి కాబట్టి ఇంకా నేను మిక్సీలో వేసుకుని అయితే చట్నీ అయితే చేసుకుంటాను.
పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ప్లేట్లో తీసుకున్నాక అందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే నేతి బీరకాయ ముక్కలు అయితే రెండు యాడ్ చేశానండి. ఇక్కడ చూసారా, అందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే కొంచెం మనకి కొంచెం ఘాట్ అనేది తగ్గి టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుంటాను. నేనైతే చట్నీలో కొంచెం చిటికెడు పసుపు అయితే వేస్తానండి. చాలామంది వేయరు, నేనైతే చిటికెడు పసుపు అయితే వేస్తాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ అయితే టమాటా ముక్కల్ని నేతి బీరకాయ ముక్కల్ని అయితే మంచిగా వేపుకోవాలండి. ఇవి వేగటానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇలా నేతి బీరకాయ ముక్కలను వేపుకునేటప్పుడు అందులోకి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. అందులో రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయ్యే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు బీరకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటున్నాను. ఆయిల్లో మంచిగా మగ్గితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చట్నీ చేసుకుంటే. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను అయితే మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నాను. అందులోకైతే ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే మనకి చట్నీ టేస్ట్ అయితే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అందులోకి వన్ స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే యాడ్ చేస్తాను. నేను ఇంకా టమాటాను బీరకాయ అయితే పేస్ట్ అయితే అయ్యిందండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుంటాను. ఇక్కడ నేను జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర వేసి ఒక గ్రైండ్ చేసుకుంటాను మెత్తగా. పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే అయ్యిందండి. అందులోకి ఉడికించుకున్న టమాటా అలాగే నేతి బీరకాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. వేసుకొని కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే పట్టుకోవాలండి. కచ్చాపచ్చగా పట్టుకుంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడు మనకి నేతి బీరకాయ కమ్మగా ఉంటుందండి. ఇక్కడైతే నేను మిక్సీ పట్టుకోవడానికి అయితే వేసుకుంటున్నాను. యమ్మీ యమ్మీగా ఉండే కార్తీక మాసంలో ఒక్కసారైనా తినాలనే నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది మజా. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నిజంగా తింటే ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వెంటనే మీరైతే నా వీడియో చూసేయచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.